గత పదకొండు సంవత్సరాల నుంచి ప్రతిపక్షాలకు మోదీని ఎదుర్కోవడానికి అసలు ఆయుధాలే దొరకలేదు. ఎవ్వరు కూడా మోదీకి దరిదాపుల్లో కూడా లేకుండా పోయారు. అంత పాపులారిటీ గల లీడర్లు ప్రతిపక్షాలలో దరిదాపుల్లో కూడా లేకుండా పోయారు. అసలు అతన్ని సవాలు చేసేటువంటి ప్రతిపక్ష ప్రతిపక్షాలు కూటమే లేకుండా పోయింది గత పదకొండేళ్ల నుంచి. కానీ ఈ మధ్యకాలంలో ఒక విధంగా చెప్పాలంటే బీజేపీ స్వయం కృపాధరాధం, అంటే వాళ్ళు స్వయంగా చేసుకున్నటువంటి తప్పుల వల్లనే దా దా దానివల్లనే ప్రతిపక్షాలకు ఇప్పుడు ఆయుధాలు దొరికినట్టుగా నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఆపరేషన్ సింధూరు, దాన్ని అర్ధాంతరంగా ఆపడం అనేది కూడా మోదీ గారి ఇమేజ్కి బలంగా దెబ్బ తగిలింది. దాని తర్వాత వచ్చింది ఇప్పుడు ఓట్ చోర్. రాహుల్ గాంధీకి ఒక ఆయుధం అయింది అది. ఎందుకంటే ఎలక్షన్ కమిషను కరెక్ట్ నిర్ణయాలు తీసుకోకుండా, వాళ్ళు అడిగిన దానికి క్లియరెన్స్ ఇవ్వకుండా, దాన్ని ఇంకా ప్రశ్నల రూపంలో ఇంకా ఉంచడం వల్ల రాహుల్ గాంధీకి అదొక మంచి ఆయుధంగా దొరికింది. దాన్ని తీసుకొని ఇప్పుడు బీహార్లో అతను చేస్తున్నటువంటి రథయాత్రకు ఇండియా కూటమి అంతా, విడిపోయిన ఇండియా కూటమి మళ్ళీ ఏకమయ్యి అతని వెనకాల ర్యాలీ అవుతున్నారు. చూశారు కదా, నిన్నైతే రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, తేజస్వి యాదవ్ వీళ్ళందరూ ర్యాలీ తీస్తుంటే జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. ఇది ఒక ప్రతిపక్షాలకు ఒక శుభ సూచకమే. ఈ మధ్య India C C voter survey చేసిన దాంట్లో కూడా మోదీ గారి ఇమేజ్ కొంచెం పూర్తిగా పడిపోలేదు, కానీ కొంచెం తగ్గితే రాహుల్ గాంధీ ఇమేజ్ కొంచెము పెరిగినట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడున్న మీడియా సంస్థలన్నీ కూడా బీజేపీలో బీజేపీకి అనుకూలంగానే చేస్తాయి సర్వేలు, కాబట్టి ఆ సర్వేలన్నింటినీ నమ్మాల్సిన అవసరం లేదు. మనం చూస్తున్నటువంటి నిజాల ఆధారంగా, నేను చూస్తున్నటువంటి నిజాల ఆధారంగా చూస్తుంటే బీహార్లో కాంగ్రెస్కే కాదు ఇండియా కూటమికి ఒక ఊపు వచ్చింది. ఇదే ముగ్గురు యువకులు ఇప్పుడు తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ వీళ్ళు ముగ్గురు రేపు ఉత్తరప్రదేశ్లో ఒకసారి తిరగడం మొదలు పెడితే అక్కడ కూడా ఇలాంటి రెస్పాండే కానీ వస్తే మోదీ గారికి ఇది రెండు వేల ఇరవై తొమ్మిదిలో గట్టి సవాలుగా మారుతుంది. ఇప్పుడు బీజేపీ విన్ అంతా కూడా మోదీ మీద, మోదీ గారి పాపులారిటీ తోటి, ఇమేజ్ తోటే వాళ్ళు గెలుస్తున్న గెలుస్తున్నారనడంలో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. సో ఇప్పుడు బీ బీజేపీ తన సొంత స్వయం కృపారాధ కృపారాధం వల్లనే ఇది జరుగుతుందనేది నా భావన. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.